ఏమరా సైదులు, ఏమరా అదిపోయి కూర్చున్నావేమరా?
ఏం చేయాలనే మామ, పువ్వుల పురుగు పడి తోటంతా నాశనం అయింది. ఎన్ని తీర్ల మందులు కొట్టినా రేవు కత్తలేదు. ఎవరిని తీసుకొచ్చి చూపించినా తోటంతా దున్ని మొక్కజొన్న వేసుకుంటాను రే. చేతికి వచ్చిన పంటను దున్నాలంటే ధైర్యం సరిపోతలేదు.
దేశే గిదినికి గంటగనం ఎందుకు నారాజు అవుతానవరా? నేను మంది ఇప్పి తప్ప అది సూపర్ పని చేస్తాంది.
అట్లనా? అయితే సాయి మామ.
సేటు, మొన్న పూతల పురుగు వచ్చిందంటే నాకు మందు ఇచ్చినావు కదా, ఆ మందు మావనికి వాని పంట కొట్టుకుంటాడు. వైష్ణవి క్రాప్ సైన్స్ వారి మిస్సైల్. ఇది మిరప పంటల వచ్చే తామర పురుగు, నల్ల తామరను ఐదు నుంచి ఏడు రోజుల వరకు సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అలాగే ఎర్రనల్లి, మీది ముడత, కింది ముడత, పచ్చదోమలను కూడా రాకుండా పంటను కాపాడుతుంది. పూతలు పిందెలు వచ్చేటందుకు మొక్కకు సహాయం చేస్తుంది. మొక్క ఆరోగ్యంగా పెరిగేటందుకు ఈ మిస్సైల్ పనిచేస్తుంది. ఏమరా సైదులు, చిరునవ్వుతోటి ఎలిగిపోతానవు కదా.
కన్న బిడ్డ అసొంటి పంట కళ్ళ ముందట కలకలలాడుతంటే ముఖం మీద చిరునవ్వు ఉండకపోతే ఇంకేముంటదే. కానీ ఇంత చక్కటి మందిప్పించిన నీకు దండాలే మామ.
పిచ్చోడా, నువ్వు దండం పెట్టాల్సింది నాకు కాదురా, వైష్ణవి క్రాఫ్ట్ సైన్స్ వారి మిస్సైల్కు పెట్టు. నీ పంటను కాపాడింది అదే.